వరకు మరి గవర్నమెంట్ మీటింగ్ ఐడియా లేదు నాకు బట్ పిలవలేదు నన్ను పిలవలేదు పిలవలేదు అందుకని వెళ్ళలేదు ఎవరైనా వెళ్ళ చేయాలి గవర్నమెంట్ కానీ లేకపోతే ఎవరైనా ఇండివిజువల్స్ ఎవరైనా తీసుకుంటే పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు వాళ్ళ తాలూకు వాళ్ళని తీసుకుని వెళ్ళాలి సార్ ఇండస్ట్రీగా వారు పరిగణిస్తామా లేదా అనేది ఇండస్ట్రీ ఇష్టం లేకపోతే వాళ్ళు ఇష్టం ఇండస్ట్రీ అంటే నా ఉద్దేశంలో చాంబరు ఛాంబర్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు అక్కడ చాంబర్దా అనుకుంటే చాంబర్ది కాదని తెలుసు తర్వాత నేను అడిగితే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు వాళ్ళు ఏ ఒక్కరో నేను చెప్పలేదు కదా అంటే చాలా జరుగుతూ ఉంటాయి అది అది అని కాదు మనం ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని ఊరికే మనం నాలెంటోళ్ళు కేకలేస్తూ ఉంటాం కానీ మీరు ఇండస్ట్రీ అంటారు ఏది ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీయా లేకపోతే మీరు ఇండస్ట్రీయా లేకపోతే ఎవరు పాలన నెంబర్ వన్ హీరో ఇండస్ట్రీయా నెంబర్ వన్ హీరోయిన్ ఇండస్ట్రీయా నెంబర్ వన్ డైరెక్టర్ ఇండస్ట్రీయా లేదు ఛాంబర్ మా లెక్కలో ఏంటంటే చాంబర్ ఒకటే ఇండస్ట్రీ ఛాంబర్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు చిన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి పాపులారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఇంకెన్ ఛాంబర్ రిప్రజెంట్స్ ప్రొడక్షన్ సెక్టరు స్టూడియో సెక్టరు ఎగ్జిబిషన్ సెక్టరు అట్లాగే స్టూడియో డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ప్లస్ న్యూ ఇయర్ అసోసియేషన్ ఫెడరేషన్ కూడా దానికి ఎఫిలియేటెడ్ అంటే వాళ్ళు మనకు డైరెక్ట్గా సంబంధం లేకపోయినా వాళ్ళు మనకి ఎఫిలియేటెడ్ బాడీస్ అందుకని అందరిని సమన్వయం చేసుకుంటానికి ఛాంబర్ ఉంది ఏది వెళ్ళినా కానీ గవర్నమెంట్ని కలవాలంటే ఛాంబర్ని కలవాలి అందుకని నిన్న మీరు కలిసిన మీటింగ్ అంటున్నారు కదా దానికి ఎజెండా లేదు దానికి ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది అంటే మనం ఇండస్ట్రీ కలిసినట్టు ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా కలిసినాం నా ఉద్దేశంలో లేదు పర్సనల్గా కాదు పాలన్న వాళ్ళు చేస్తున్నారని అంటే నేను అనుకోవటం అది ఎఫ్డిసి చైర్మన్ గారు పిలిచినట్టున్నారు సో వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ సో నిజంగా అందరూ ఇవాళ సినిమా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు సో ఇండస్ట్రీ కొంతవరకు అనుకోవచ్చు రన్నింగ్ ప్రొడ్యూసర్లు రన్నింగ్ డైరెక్టర్లు రన్నింగ్ యాక్టర్లు అందరూ ఉన్నారు వాళ్ళు వాళ్ళు మాత్రమే ఒక పేరు చెప్పండి పేరు చెప్పండి అదే చెప్పాను నేను మీరు అన్నది అదే సార్ ఇండస్ట్రీకి గవర్నమెంట్ బాగా దూరం పెరిగింది ఇటీవల కొన్ని ఇన్సిడెంట్స్ ఆ దూరాన్ని తగ్గించుకోవడం కోసం వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారంటే అదే మీరే నేను కూడా అదే అనుకున్నాను అంటే వెళ్తే మంచిదే కదా ఇప్పుడు నేను ఆల్రెడీ మనం మన పెట్టిన వీడియోలో పెట్టాను పెద్దవాళ్ళంతా వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకోవాలనుకుని దానికి వెళ్తున్నారు సెట్ అయిపోతున్నాను అనుకుని ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది నిజంగా అయితే ఆ ఇష్యూ వరకు అయితే సెటిల్ అయిపోయింది వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా అనేది పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు నేను మాట్లాడతాను ఎందుకంటే ఇన్ ద కోర్ట్ కోర్టులో తేల్చుకుంటామనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది గవర్నమెంట్కి కానీ ఈ పార్టీకి కానీ అయితే ఇక దాని గురించి క్లోజ్ అయిపోయింది ఓ సంతోషం ఏంటంటే ఆ గొడవ వదిలిపోయింది కదా ఇంకే గొడవ అని పక్క ఏపీ నుంచి సోఫా సోఫా పెట్టి నేను చూడలేదు కంగారు పడతాం రేవంత్ రెడ్డి గారు గద్దరా వాడతారు ప్రకటించారు ఆ పేరు చాలా దూరంగా ఉన్నారు ప్రభుత్వానికి ఎవరు ఇప్పుడు ఎవరు దూరంగా ఉన్నారు ఎవరి దగ్గరగా ఉన్నారు ఇప్పుడు నేను అందరూ వెళ్ళారు అంతకుముందు గద్దరే వస్తున్నప్పుడు మేము కొంతమంది వెళ్ళినాము మేము ఇండస్ట్రీయా నేను వెళ్ళిన వాళ్ళ ఇండస్ట్రీయా లేకపోతే ఉన్న చాంబర్ ఇండస్ట్రీయా ఇట్లన్నీ మాట్లాడుకుంటూ పోతే అనవసరం ఇప్పుడు మనం దేనినన్నా పెంచుకుంటూ పోదాం అనుకుంటే పెంచుకోం పెంచుకున్నా వచ్చేది ఏం లేదు అల్టిమేట్గా ఇవాళ తీసే సినిమా తీసే వాళ్ళది ప్రాబ్లం వాళ్ళు తేల్చుకోవాలి వాళ్ళు ఏం కావాలి అనేది వాళ్ళకి కావాలి మనం కాదు తేల్చాల్సింది సో వాళ్ళు ఏం చేసుకుంటారు ఎలా చేస్తారు అనేది మనకు అనవసరం ఇప్పుడు నిన్న వెళ్ళిన వాళ్ళైనా మొన్న మేము గద్దరే వాళ్ళు సంజయ్ మీటింగ్ పెడితే నేను అలాంటి వాళ్ళు మేము వెళ్ళిందైనా కానీ మేము ఎవరూ సాల్వ్ చేయము ఒక సలహా ఇవ్వగలం ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏముంటే ఆ విధానం ప్రకారం పనులు అదే ఇది నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నా బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు ఇది ప్రీమియర్ షోలు వెయ్యకూడదు వెయ్యొచ్చు ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం నేను మొగుడు కావాలి లాంటి సినిమాకి ఏదైనా ఇరవై ఇరవై ఐదు ప్రీమియర్ షోలు వేసాను ఫ్రీగా అక్కడ మా జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళందరికీ చూపించాను ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవాళ్ళు ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు దాన్ని క్యాష్ చేసుకున్నారు అది మొన్నంతకు ముందు వీడియోలో నేను పెట్టాను మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక వంద కోట్లు హిట్ సినిమా ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు టికెట్ రేట్ పెంచిన తేడా రాదు టికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు సో ఈ పెంచిన వంద కోట్లు వంద కోట్లు వచ్చిందంటే వెయ్యి కోట్లు చేసిన సినిమా వెయ్యి కోట్లు చేసిన సినిమాకి వంద కోట్లు తగ్గితే పంపేమనలేదు ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్ల నుంచి సినిమా తీయలేం మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ అంటే వెయ్యి కోట్లు చేస్తే ఆయన ఐదు వందల కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది వంద కోట్లు తగ్గిన నాలుగు వందల కోట్లతో సాటిస్ఫై అవ్వమా లేదు ఈ వంద వెయ్యి వందల కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది పబ్లిక్ ఆలోచించాలి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి ఆర్టిస్టులు ఆలోచించాలి డైరెక్టర్లు ఆలోచించాలి దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవటం అనేది తప్పు అనేది నేను గతంలోనే చెప్తాను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చెప్తాను అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం లేదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు తీయాలి అనేది మనకు ఉంది ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ వర్క్ పుష్పం ఉంది ఇంత మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది వెయిట్ చేసిందంటే వివరమే కదా అంటే ఆటోమేటిక్గా మీకు నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డులు వచ్చింది ఇప్పుడు టాప్ హండ్రెడ్ లిస్ట్లోకి వస్తే మీరు కింద ఎక్కడో ఉంటుంది తొంభైలోనో తొంభై ఐదులోనో ఉంటుంది వరల్డ్ సినిమాల్లో చూస్తే పదిహేను వందల కోట్లు చిన్నమాంట్ కాదు కదా పదిహేను వందలు ఇరవై పదహారు వందలు వచ్చింది సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం అక్కడ తీయింది ఏం లేదు మనకి అన్ని భాషలు తెలుగు తమిళ కన్నడం మలయాళం హిందీ ఒరియా బెంగాలీ భోజపురి మా మరాఠీ జరగదు ఇంకా అన్ని భాషలు ఇక్కడ జరిగింది మరాఠీ కూడా జరిగింది మరాఠీ కూడా సై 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 సైరాత్ సైరాత్ ఇక్కడ జరిగింది సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం ఏం చేసే తెలిసి ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో తీస్తున్నారు ప్రపంచం తీస్తారు మనకి అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ తీస్తే తీస్తారు మన ఎప్పుడూ నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటారు శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో అనిపిస్తారు అవసరమైనప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారు దానికి ఏమైంది అంటే ప్రాబ్లం ఎక్కడంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసిని పిలవకూడదు మాకు తెలిసినంతవరకు ఎఫ్డిసి షుడ్ రిక్వెస్ట్ ఛాంబర్ అదే ఛాంబర్ వాళ్ళు అందరినీ కోఆపరేట్ చేయడం ఎందుకంటే ఎఫ్డిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేయడం జనాన్ని కోఆర్డినేట్ చేయడం నాకు ఇష్టమైన వాళ్ళు నేను తీసుకెళ్ళడానికి కాదు ఆయన పర్సనల్గా తీసుకున్నట్టుగా పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటారు కానీ మనం నాట్ అబ్జెక్ట్ అని చూసుకున్నాడు కామెంట్ అంతా అసలు ఏ సినిమా గురించి మాట్లాడలేదు కాళ్ళు ఏదైనా మాట్లాడి ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలి దీని గురించి మాట్లాడాలి నేను మాట్లాడారు ఆయన చెప్పారు వీళ్ళు విన్నారు మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు అయిపోయింది అంత మటు వార్డియా రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది ఆయనకి మా నాలుగు వాళ్ళు లేని వాళ్ళు చాలామంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది కంపు మునిగిపోయింది ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అని అంటే బ్రేక్ చేస్తాను బ్రేక్ చేస్తారు ఐస్ బ్రేక్ అయితే హ్యాపీగా ఉన్నారు అందరు బాగానే ఉంటుంది ఎప్పుడు వెహికల్ ఎవరి అంతా బాగానే ఉంటుంది వాళ్ళ కోపం వస్తే వాళ్ళు కూడా టికెట్ పెట్టు పెంచమంటారు అంటే మ్యాక్సిమం ఇవన్నీ అంటాం కానీ అమ్మా ఇప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడో నా చిన్నప్పుడే చేశారు సుకుమార్ గారు ఎప్పుడు షార్ట్ ఫిలిం చేశాడు సామాజిక చేసింది ఎన్టీఆర్ ఏదో చేశాడు చిరంజీవి గారు ఏదో చేశారు ఇంక గొంతు పోతుందయా ఎంతకంటే అక్కడ అరుస్తాను ఇంకా అరిస్తే పిక్ అంటారు మా అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు సినిమా చేశారు షార్ట్ ఫిల్మ్ చేశారు చాలా బాగా అద్భుతమైన సినిమా అది అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిలిమ్స్ ఈ సోషల్ కాజ్ మీద అట్లాగే చిరంజీవి గారు చేశారు సో వాళ్ళంతా చేస్తానే ఉన్నారు చేయట్లేదు అనేది కాదు పుష్ప సినిమా కూడా అల్లు అర్జున్ గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసినట్టున్నారు డ్రగ్స్ మీద సో మనం చేసే పని మనం చేస్తామంటే గవర్నమెంట్ మంచి పని చేస్తా అంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు చేసి తీరాలి కూడా ఇట్స్ మన డ్యూటీ మనం సినిమా తీసి డబ్బు సంపాదించడం కాదు సమాజానికి ఎంతో కొంత వికాసం కలిగించారు వన్ వన్ మినిట్ వన్ సెకండ్ మనం వన్ మినిట్ మాట్లాడితే కొంప మునిగేదేం లేదు చేసి తీరాలి వాళ్ళు అడిగా అసలు నేను రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేసి అబ్జెక్ట్ అంటే నేనేమంది అన్నానంటే మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్న అది అబ్జెక్ట్ చేసి ఆ రోజు చేసి ఈరోజు కూడా చెప్తున్నాను సినిమా తీసినప్పుడు కాదు ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి సినిమా సినిమాకి ఎందుకు చేయాలో చేసుకోండి ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమాకి కావాల్సింది చేసుకుంటా ఉండండి అని నా ఉద్దేశం ఎందుకంటే అందరూ బాధ్యత ఉండాలి నా సినిమా ఒక నాలుగేళ్ళు రిలీజ్ అవ్వలేదు అనమాట నేను చెయ్యక్కర్లేదా నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్ ఎవరు చేసినా చేసినా ప్రతి మనిషి ప్రతి ఆర్టిస్టు మార్కెట్ ఉన్న ఆర్టిస్టు ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం మంచి పాయింట్లో అయితే చెయ్యాలి అనవసరమైన చేయక్కర్లేదు చేయక్కండి అవసరమైన చెయ్యాలి నేను వెళ్ళలేదు కదా నాకు ఎట్లా వాస్తవం తెలుస్తుంది వాళ్ళంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు బెస్ట్ మీటింగ్ అన్నారు అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది ఎందుకంటే వీళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది ఎవరికి ఏ రకమైన బాధ లేకుండా జరిగింది అద్భుతంగా జరిగింది కాదు అది అది కాదు ఆయన నా నాపో పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు చెప్తే ఆయన ఎనిమిది జియోలే వేసి ఈ ఎనిమిది జియోల్లో ఎవరు ఇచ్చారో నాకు చూపించండి అని అడిగారు నాకు తెలిసింది ఇది సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మోసి కూర్చున్నారు ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అండి ఏం పనుంది వాళ్ళకి సమస్యలు ఉంటే వెళ్ళాలి సమస్య ఏంటి ఇప్పుడు వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరి నేను చెప్తున్నాను ఒకళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎప్పుడు ఎవరిని విషయం చేయమమ్మా ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు వీళ్ళకి చేశారు వీళ్ళకి చేయలేదు వాళ్ళకి చేయలేదు మనం అంటే ఇంతకు ముందు చెప్తాను ఏంటి రామారావుకి చేశారా గారికి చేశారా సోమారావు చేశారు కృష్ణ గారికి చేశారా చిరంజీవి గారు చేశారా బాలకృష్ణ గారు చేశారు ఎవరికి చేసాము ఎవరు ఎవరు చేయలే ఆయన వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతార్థంలో చూడటం మౌలికం అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఉంటారు ఇప్పుడు ఏమైంది బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది ఒక వర్గం ఒక పొలిటికల్ పార్టీ సైడ్ సైడ్పోయినాయి జనం సో నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాను అనుకోండి మా నాయకుడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను ఇక్కడ ఈ పార్టీ ఉండి ఇక్కడే చెప్తూ ఉంటారు ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాడు నీళ్ళు చెప్తారు వాళ్ళకి కావాల్సిన వాడు వాళ్ళు చెప్తూ ఉంటారు అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు నాకు తెలిసి ఏం జరగలేదు ఎవరిని వెళ్తే హ్యాపీగా ఇది కావచ్చు తప్పేం మునిగింది కూడా అదే ఇక్కడ ఏమీ జరగదు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాం నాలుగు వేలు పైన పట్టింది మాకు వీళ్ళు ఇక్కడి నుంచి అంటే ఎట్లాగ ఉంటుంది అక్కడ చిన్న ఉండే ఆంధ్రాలో మనకు కొన్ని కావాలంటే సముద్రం కావాలంటే ఇక్కడ వేయలేం కదా అక్కడికి వెళ్ళి తీస్తాము అట్లా కొన్నిసార్లు ఇంతకుముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే అక్కడ వాళ్ళని ఇవాళ సస్యశ్యాములనే ఉంది తెలంగాణ ఇక్కడే తీసుకున్నాం పొలాలు కూడా ఎట్లా అవసరం అయితే వెళ్తాము ఏమో మీలాంటి గొప్ప వాళ్ళు ఎవరన్నా సముద్రాన్ని ఇక్కడ తెస్తే సముద్రం కూడా ఇక్కడ తెస్తాం ఎలాగో చూడక్కర్లేదమ్మా నాకంటే గొప్ప వాళ్ళు నేను అడలేదు కానీ అది ఏం లేదు అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో ఉండలేమో లేదు కదా ఉందేమో వాళ్ళకుండే పనులు వాళ్ళకి వెళ్ళి ఉండొచ్చు కదా ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు పిలవకుండా కూడా కొంతమంది ఎండి ఉంటారు అట్లా అది లేదు ఇది లేదు సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు రకరకాల సమస్యల్లో వాళ్ళు నిండి ఉంటారు ఏంటనేది నాకు తెలియదు ఇది ఇస్తారు ఈ సంవత్సరం ఇస్తారు గ్యారంటీ ఎవళ్ళు అయితే ఇస్తారు పిలుస్తారు ఇంకా లేదు గ్యారంటీకి సెంట్రల్ గవర్నమెంట్ మనకి సంబంధం లేదు పర్మనెంట్ హబ్ తీస్తారు కదా ఈ గవర్నమెంట్ తీసారు తీస్తారు ఎన్జెపి గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు ఇక్కడి నుంచి తీసేసి గోవా పంపించారు అంటే నిజంగా ఏంటంటే ప్రాబ్లము ఈవెన్ ఆ ఫెస్టివల్ కానీ ఈ ఫెస్టివల్ కానీ ఆఫీసు ఢిల్లీలో పెడుతున్నారు ఈ ఆఫీస్ ఎక్కడైతే హబ్ ఉంటుందో హబ్లో పెట్టాలి వాళ్ళు పెట్టట్లో అక్కడ ఢిల్లీలో పెట్టి టికెట్లు ఫ్లైట్ టికెట్లు హోటల్కే డబ్బులు అయిపోతాయి ఫెస్టివల్స్ ఫెస్టివల్ ఫస్ట్ ఇవి ఉంటాయి కదా ఆఫీసులు ఆఫీసులకే డబ్బులు అయిపోతున్నాయి ఆఫీసర్లకి హోటల్ ఖర్చులు ఫ్లైట్ ఖర్చులు చాలా దుర్మార్గమైన అయినా అవుతుంది దాన్ని ఎప్పుడు మారుస్తారో ఆ సిస్టమ్ నాకు తెలియదు మారిస్తే బాగుంటుంది దేశంలో పంట డబ్బులు చూపించిందా అద్భుతంగా ఉంది నాకేం నా తమ్ముడే కదా ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ ఇప్పుడు మేము ఎప్పుడొచ్చాము మా ఎన్టీ రామారావు నాగేశ్వరరావుతో తీసారు నాన్నగారు శోభన్ బాబు అందరూ తీసారు నేను కృష్ణ గారు నాన్న సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషను వీళ్ళు వచ్చారు కృష్ణ నాగార్జున గారు బాలకృష్ణ గారు వెంకటేష్ గారు చిరంజీవి గారు వాళ్ళు నాకు కాంటెంపరీస్ ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు నాకు పిల్లలు ఇప్పుడు నేను మనల్ని తిట్టాను అల్లు అర్జున్కి మొన్న అది నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచిగా సంతోషించాం ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం సంతోషం సంతోషం పిల్లలు కాబట్టి ఎప్పుడన్నా మనం తిడతాం ఇక్కడ ఏమంటే వాడిని హుషారు చేస్తాం అది తప్పురా ఇట్లా చేయకుండా తప్పు ఇటు చేయకూడదు అట్లా చేయకూడదు అనే మాట చెప్తా ఉంటాం అది మనకు తిట్టినట్టు కాదు నెగిటివ్ కాదు నెగిటివ్ ప్రచారం చేస్తాం చంపేస్తా చంపేస్తాను ఇవ్వు పనిచేస్తా అని కాదు పాయింట్ నా వరకు నేను ఏంటంటే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటాను నాకు నచ్చింది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని మీరు అడగొచ్చు ఫోన్ చెప్తాం మా పిల్లలు మా పిల్లలు ఎదిగిపోయారు మాకు అందుబాటులో లెవెల్కి ఎదిగిపోయారు సో వాళ్ళకి నాకు వేరే మార్గం లేదు నేను చాలా విషయాలు నిజంగా చాలామందికి నేను డైరెక్ట్గా చెప్పొచ్చు బట్ ఎవరో మన మాట ఏందో బట్ నాకు వచ్చి నేను చెప్పటం అనేది నేను ఒక పాయింట్గా పెట్టుకున్నాను కాబట్టి నాలో నేను పెట్టుకోవటం అనేది నేను ఓ వీడియోలు పెడతాం మొదలెట్టా లెటర్ కొన్ని వైరల్ అవుతాయి కొన్ని దాని కాంట్రవర్షియల్ అవుతాయి కొన్ని రకరకాలు అవుతాయి బట్ నా ఉద్దేశం ఎవరిని హర్ట్ చేయటం కాదు ఎవరిని బట్టలోడు తీసేవాళ్ళు ఇట్ల నుంచి పెడతా ఉంటారు మన వాళ్ళు నేను అటువంటిది ఎవరిని ఏమి చేద్దాం అనుకోండి నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు మన జాగ్రత్తలు ఉండాలి మనం ఇట్లా ఉంటే బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు ఎదిగిపోయినాక కొన్ని మాటలు వినున్న పరిస్థితులు కొన్ని కోటరించి ఏది వాళ్ళు చడగొట్టే వాళ్ళు ఉంటారు వాళ్ళ మాటలు వెనకండి బాబు మీరు పెద్దవాళ్ళ మాటలు కొంటికి వినండి కొన్నికి వాళ్ళే కావాలి కొన్ని పనులు చేయాలంటే మా వాళ్ళు వెనక వాళ్ళు కావాలి కొన్ని పనులు చేయాలంటే పెద్దవాళ్ళు మాట్లాడు వినాలనేది నా పాయింట్ అట్ చెప్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను అడగదు నాకు ఎందుకో మా ఊరికి పని లేకుండా సినిమా అయిపోయింది ప్రతిదానికి ఫోన్ చేసి ఎందుకు చేసావు నన్ను ఎందుకు వెళ్ళి మనకి అవసరం పిల్లలు చాలా సంతోషం లేదు పెట్టుబడులు అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బయట కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలకై నెప్పింది అబ్బా పిల్లలు అదృష్టం బాగుంది బాగుందని పిలిస్తే వెళ్ళాలి కదా పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంత నాకు ఎందుకు వచ్చిన బ్యాడ్ ఇది లేదు అది గవర్నమెంట్ మీటింగ్ కాదనుకుంటా నాకు తెలిసినంత వరకు మరి గవర్నమెంట్ మీటింగ్ ఐడియా లేదు నాకు బట్ పిలవలేదు నన్ను పిలవలేదు పిలవలేదు అందుకని వెళ్ళలేదు ఎవరైనా వెళ్ళ చేయాలి గవర్నమెంట్ కానీ లేకపోతే ఎవరైనా ఇండివిజువల్స్ ఎవరైనా తీసుకుంటే పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళని తీసుకుని వెళ్ళాలి ఇండస్ట్రీగా వారు పరిగణిస్తామా లేదా అనేది ఇండస్ట్రీ ఇష్టం లేకపోతే వాళ్ళ ఇష్టం ఇండస్ట్రీ అంటే నా ఉద్దేశంలో చాంబర్ చాంబర్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు అక్కడ చాంబర్దా అనుకుంటే చాంబర్ది కాదని తెలిసిన తర్వాత నేను అడిగితే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు వాళ్ళు ఏ ఒక్కరో నేను చెప్పలేదు కదా అంటే చాలా జరుగుతూ ఉంటాయమ్మా అది అని కాదు మనం ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని పూర్తి మనం నాలుగ్రోళ్ళు కేకలేస్తూ ఉంటాం కానీ మీరు ఇండస్ట్రీ అంటారు ఏది ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీయా లేకపోతే మీరు ఇండస్ట్రీయా లేకపోతే ఎవరు పాలన నెంబర్ వన్ హీరో ఇండస్ట్రీయా నెంబర్ వన్ హీరోయిన్ ఇండస్ట్రీయా నెంబర్ వన్ డైరెక్టర్ ఇండస్ట్రీయా లేకపోతే ఛాంబర్ మా లెక్కలో ఏంటంటే చాంబర్ ఒకటే ఇండస్ట్రీ చాంబర్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు చిన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి పాపులారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఎందుకంటే ఛాంబర్ రిప్రజెంట్స్ ప్రొడక్షన్ సెక్టరు స్టూడియో సెక్టరు ఎగ్జిబిషన్ సెక్టరు అట్లాగే స్టూడియో డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ప్లస్ న్యూ ఆర్ట్ అసోసియేషను ఫెడరేషన్ కూడా దానికి ఎఫిలియేటెడ్ అంటే వాళ్ళు మనకు డైరెక్ట్గా సంబంధం లేకపోతే వాళ్ళు మనకి ఎఫిలియేటెడ్ బాడీస్ అందుకని అందరిని సమన్వయం చేసుకుంటానికి ఛాంబర్ ఉంది ఏది ఏడినా కానీ గవర్నమెంట్ని కలవాలంటే చాంబర్ని కలవాలి అందుకే నిన్న మీరు కలిసిన మీటింగ్ అంటున్నారు కదా దానికి ఎజెండా లేదు దానికి ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది అంటే మనం ఇండస్ట్రీ కలిసినట్టు ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా కలిసినాం నా ఉద్దేశంలో లేదు పర్సనల్గా కాదు పాలన వాళ్ళని చేసిన అంటే నేను అనుకోవటం అది ఎఫ్డిసి చైర్మన్ గారు పిలిచినట్టున్నారు సో వాళ్ళు పెద్దవాళ్ళందరూ సోకాళ్ళు నిజంగా అందరూ ఇవాళ సినిమా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు సో ఇండస్ట్రీ కొంతవరకు అనుకోవచ్చు రన్నింగ్ ప్రొడ్యూసర్లు రన్నింగ్ డైరెక్టర్లు రన్నింగ్ యాక్టర్లు అందరూ ఉన్నారు వాళ్ళు మాత్రమే వెళ్ళారు పేరు చెప్పకండి పేరు చెప్పకండి అదే చెప్పాను అదే సార్ ఇండస్ట్రీకులు గవర్నమెంట్ బాగా దూరం పెరిగింది కొన్ని ఆ ఇన్ఫుడెన్స్ తగ్గిపోవడం కోసమే వీళ్ళు అంత రకానికి వెళ్ళారంట అదే నేను కూడా అదే అనుకున్నాను అంటే వెళ్తే మంచిదే కదా అందులో నేను ఆల్రెడీ మొన్న మొన్న పెట్టిన వీడియోలో పెట్టాను పెద్దవాళ్ళంతా వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకోవాలనుకుని దానికి వెళ్తున్నారు సెట్ అయిపోతున్నాను నిజంగా సెట్ అయిపోయింది నిజంగా అయితే ఆ ఇష్యూ వరకు అయితే సెట్ అయిపోయింది వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా అనేది పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు మాట్లాడతాను ఎందుకంటే ఇట్స్ ఇన్ ద కోర్ట్ కోర్టులో అనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది గవర్నమెంట్కి కానీ ఈ పార్టీకి కానీ ఇక దాని గురించి క్లోజ్ అయిపోయింది ఓ సంతోషం ఏంటంటే ఆ గొడవ వదిలిపోయింది కదా ఇంకే గొడవ అంటే ఏపీ నుంచి సోఫా నేను చూడాలి సినిమా చూడలేదు నా ముందు నా తెలియని అడిగితే నాకు కొంచెం కంగారు పడతాను రేవంత్ రెడ్డి గారు దసరా వార్డ్స్ ప్రకటించారు ఆ పేరు ఇష్టం లేకనే చాలా మంది దూరంగా ఉన్నారు ప్రభుత్వానికి ఎవరు ఇప్పుడు ఎవరు దూరంగా ఉన్నారు ఎవరి దగ్గరగా ఉన్నారు ఇప్పుడు నేను అందరూ వెళ్ళారు అంతకుముందు గద్దర వాడ్స్ ఉన్నప్పుడు మేము కొంతమంది వెళ్ళాం మేము ఇండస్ట్రీయా నిన్న వెళ్ళిన వాళ్ళు ఇండస్ట్రీయా లేకపోతే ఉన్న చాంబర్ ఇండస్ట్రీయా ఇట్లన్నీ మాట్లాడుకుంటూ పోతే అనవసరం ఇప్పుడు మనం దేనినన్నా పెంచుకుంటూ పోదాం అనుకుంటే పెంచుకోం పెంచుకున్నా వచ్చేది ఏం లేదు ఇప్పుడు అల్టిమేట్గా ఇవాళ తీసే సినిమా తీసేవాళ్ళది ప్రాబ్లమ్ వాళ్ళు పేర్చుకోవాలి వాళ్ళు ఏం కావాలి లేదు వాళ్ళకి కావాలి మనం కాదు తేల్చల్సింది సో వాళ్ళు ఏం చేసుకుంటారు ఎలా చేస్తారు లేదు అనవసరం ఇప్పుడు నిన్న వెళ్ళిన వాళ్ళైనా మొన్న మేము రివార్డ్స్ అని చెప్పి మీటింగ్ పెడితే మేము అలాంటి వాళ్ళు మేము వెళ్ళిందైనా కానీ మేము ఎవరూ సాల్వ్ చేయాలి ఒక సలహా ఇవ్వగలం ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏముంటే ఆ విధానం ప్రకారం పనులు ఉంటాయి అదే నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నా బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు అదేది ప్రీమియర్ షోలు వెయ్యకూడదు వెయ్యొచ్చు ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం నేను మొగుడు లాంటి సినిమాకి రక ఇరవై ఇరవై ప్రీమియర్ షోలు వేసాను ఫ్రీగా అక్కడ మా జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళందరికీ అందరికీ చూపి చేశాను ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవాళ్ళు ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు దాన్ని క్యాష్ చేసుకున్నారు అది మొన్నంతకు ముందు వీడియోలో నేను పెట్టాను మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక వంద కోట్లు హిట్ సినిమాకి ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు టికెట్ రేట్ పెంచిన తేడా రాదు టికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు సో ఈ పెంచిన వంద కోట్లు వంద కోట్లు వచ్చిందంటే వెయ్యి కోట్లు చేసిన సినిమా వెయ్యి కోట్లు చేసిన సినిమాకి వంద కోట్లు తగ్గితే పంపేయమని కదా ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్లు నుంచి సినిమా తిరిగా మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ అంటే వెయ్యి కోట్లు వేస్తే ఆయన ఐదు వందల కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది వంద కోట్లు తగ్గిన నాలుగు వందల కోట్లతో సాటిస్ఫై అవ్వమా లేదు ఈ వంద వెయ్యి వందల కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది పబ్లిక్ ఆలోచించాలి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి ఆర్టిస్టు ఆలోచించాలి డైరెక్టర్లు ఆలోచించాలి దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవటం అనేది తప్పు అనేది నేను గతంలోనే చెప్తాను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చెప్తాను అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏమిటా అక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు తినేయాలి అనేది మనకు ఉంది ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాదు మన పుష్పం ఉంది ఇంకా మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేసింది బ్రేక్ చేసిందంటే వెరమే కదా అంటే ఆటోమేటిక్గా నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డులు వచ్చినప్పుడు ఇప్పుడు హండ్రెడ్ లిస్టులకు వస్తే మీరు కింద ఎక్కడ ఉంటుంది తొంభైలోనో తొంభై ఐదులోనే ఉంటుంది వరల్డ్ సినిమాలు చూస్తే పదిహేను వందల కోట్ల నుంచి చిన్న అమౌంట్ కాదు కదా పదిహేను వందలు ఇరవై పదహారు వందలు వచ్చింది సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం ఇక్కడ తీయింది ఏం లేదు మనకి అన్ని భాషల్లో తెలుగు తమిళు కన్నడం మలయాళం హిందీ ఒరియా బెంగాలీ భోజ్పూరి మా మరాఠీ తరగతి ఇవన్నీ అన్ని భాషలు ఇక్కడ జరిగింది మరాఠీ కూడా జరిగింది మరాఠీ కూడా సై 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 సైరా సైరాత్ ఇక్కడ జరిగింది సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం ఏం చేసేదాన్ని ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో చేస్తుందో ప్రపంచాన్ని చేస్తారు మనకి అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ తీస్తే తీస్తారు మన ఎప్పుడూ నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటారు శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో అనిపిస్తారు অৱসৰী <coughs> চান্ত